ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ 21 అసెంబ్లీ స్థానాలు గెలవటం, 2 ఎంపీ స్థానాలు గెలవటం, పూర్తిగా జనసేన తన ఆధిక్యాన్ని పోటీ చేసిన దాంట్లో 100కు 100% గెలుచుకునే విధంగా పనిచేయడంలో పవన్ కళ్యాణ్ కంటే కూడా వెనకున్న చిరంజీవి గారికి అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆ క్రెడిట్ ఇవ్వచ్చు. ఎందుకంటే చిరంజీవి గారు పర్ఫెక్ట్ పక్కా టైం చూసి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బకొట్టారు. అది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూనే ఉండిపోయాడు, దాని మీద కనీసం కామెంట్ కూడా చేయకుండా, అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వ్యక్తి అలా చేస్తాడని ఆయన కూడా ఊహించాడు కాబట్టి, పైగా అది ఏం జరిగిందో కూడా అయోమయంలో ఆయన ఉన్నాడు. తీరా చూస్తే కాపులందరినీ ఒక ఇన్సిడెంట్ మొత్తం రాజకీయాన్ని కాపులు మొత్తం ఒక తాటి మీద తీసుకురావడం జరిగింది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఈ మధ్య దాడిశెట్టి గారు జక్కంపూడి రాజా గారు ఒక మాట అన్నాడు. కాపులందరికీ ఆయన ఏదో ఐకాన్ అన్నట్టు వెళ్ళిపోయారు, ముద్రగడ పద్మనాభం గారు పోరాడాడు, ఆయనేమైపోతాడు ఐదని చెప్పి ఆ జక్కంపూడి రాజా గారు మాట్లాడటం, దాన్ని ఉద్దేశిస్తూ అసలు ఏం జరిగిందని చూసినప్పుడు పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని తీసుకోవచ్చు. 2009లో చిరంజీవి గారు ముఖ్యమంత్రి పీఠం కోసం పోరాడారు. ఖచ్చితంగా చిరంజీవి గారు గెలుస్తారు ఐదు అని చెప్పి వాళ్ళ కాపుల్లో కూడా చాలామంది నమ్మారు. అందరూ తాటి మీదకి వచ్చి పనిచేశారు. 2014కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేశాడు. అదే పవన్ కళ్యాణ్ గారు 2019కి వచ్చేసరికి తనను తాను ఫెయిల్యూర్ కింద తీసుకెళ్ళిపోయి కాపులందరూ డీవియేషన్కి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు. ఇప్పుడు 2024కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో ఒక తాటి మీద తీసుకురావాల్సిన పరిస్థితి. అది ఎన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారు అడిగారో మీ అందరూ బాగా గుర్తు. కులభావం తెచ్చుకోండి, కులభావం తెచ్చుకోండి, ఒక తాటి మీదకి రండి, ఒక తాటి మీదకి రండి ఐదు అని చెప్పి కాపుల్ని ఎన్నిసార్లు రిక్వెస్టింగ్గా మాట్లాడాడు. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ పోటీ చేయాలనుకున్న నియోజకవర్గాన్ని కూడా కాపులు అత్యధిక శాతం ఉన్నటువంటి నియోజకవర్గం అయిన పిఠాపురాన్ని ఎంచుకున్నాడు. ఇంకో చోట అయితే ఓడిపోతాను భయంతో. దీని బ్యాక్గ్రౌండ్ వరకు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ నిలబెట్టడానికి దాదాపు 2-3 ఏళ్ల నుంచే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పర్ఫెక్ట్ టైమింగ్లో దెబ్బ కొట్టాడు. అందులో భాగంగా ఫస్ట్ ఇన్సిడెంట్ ఏంటంటే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి దండం పెట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టమని అడగలేదు. చిరంజీవి గారు తప్పితే అక్కడ ఉన్నటువంటి మహేష్ బాబు గారు లేకపోతే ప్రభాస్ గారు రాజమౌళి గారు ఏ ఒక్కరు కూడా కనీసం రిక్వెస్టింగ్గా కాదు దండం పెట్టినట్టు కూడా అడిగింది లేదు. చిరంజీవి గారు ఎందుకు పెట్టారు? అది తర్వాత రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తి స్థాయిలో ఎలా వాడుకోగలిగారు? కాపుల కోసం సీఎం పదవి కోసం పోరాడినటువంటి వ్యక్తి ఒక సీఎం దగ్గరికి వచ్చి పూర్తి స్థాయిలో దండం పెడితే కాపులు అవమానకరంగా ఫీల్ అయిపోయి పక్కకు జరిగారు. చిరంజీవి గారు దండం పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు నవ్వారు ఐదు అని చెప్పి కొన్ని ఎడిటింగ్లు ఏవైతే తీసుకొచ్చారో అవన్నీ ఫేక్గా నేను చెప్పదలుచుకున్నా. ఉదాహరణ చూస్తే
ఖ్యాతి పొందుతున్న మన తెలుగుని, తెలుగుతనాన్ని, తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు. అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి. అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించాడు.
అడుగుతున్నామండి. ఆ తర్వాత ఫిఫ్త్ షో మన నారాయణమూర్తి గారు ఎప్పటి అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి.
అక్కడ అడిగారా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కానీ ఎవరైనా కానీ దండం పెట్టమని ఎవరైనా అడిగారా?
ఆ తర్వాత ఫిఫ్త్ షో మన నారాయణమూర్తి.
పక్కనున్నటువంటి మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు ఎవరు కూడా దండం పెట్టమని వాళ్ళు చెప్పలేదు కదా. ఈయన ఎందుకు పెట్టాడు? తర్వాత ఇదే ఇన్సిడెంట్ని రాజకీయంగా వీళ్ళు ఎలా వాడుకున్నారు? పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎలా వాడుకున్నారు? ఏనాడైనా చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశాడా? ఏ ప్రాతిపదికన చేశాడు? పర్ఫెక్ట్ టైమింగ్లో చిరంజీవి గారికి భోళాశంకర్ నుంచి పూర్తి స్థాయిలో ఇంకా అక్కడి నుంచి మన మీద మాట్లాడటం మొదలుపెట్టాడు చిరంజీవి గారు. మీరు ప్రత్యేక హోదా గురించి అడగండి, సినిమా ఇండస్ట్రీ మేము పడతారేంటి? ఇదే చిరంజీవి గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెడుతున్నాను ఇదని చెప్పడం, మళ్ళీ ఈయనే రివర్స్ అయిపోవటం. ఇదే చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా గౌరవించారు? ఉయ్యాలవారి నరసింహారెడ్డి సినిమా అప్పుడు ఇంటికి వస్తే అన్నం పెట్టి శాల్వా కప్పి భార్యాభర్తలు ఇద్దరికి పూర్తి స్థాయిలో ఎంత గౌరవించాడు. తర్వాత సినిమా ఇండస్ట్రీ సమస్యల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు వస్తే భారతి గారి చేతులతో అన్నం వడ్డించారు. అతి త్వరలో కలిసి మాట్లాడదామన్నా, మీ సినిమా ఇండస్ట్రీ తరఫున సమస్యలన్నీ నేను తీరుస్తాను, మీ వాళ్ళని తీసుకురండి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, చిరంజీవి గారు అది వెంటనే తీసుకొచ్చి ఇట్లా దండం పెట్టడం. సరే, వాల్తేరు వీరయ్య ఫంక్షన్ అప్పుడు చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అది కూడా చూడండి ఒకసారి. ఒకసారి అది కూడా మనం చూస్తే సరిపోద్ది కదా వాల్తేరు వీరయ్య ఫంక్షన్ అప్పుడు.
తెలంగాణలో మీకు 6 షోలకు పర్మిషన్.
చెప్పినందుకు రెండు రాష్ట్రాల గవర్నర్స్కి, గవర్నమెంట్కి నేను మన thanks చెప్తున్నాను.
ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు ఏమైనా కొంచెం ఇబ్బంది పడినట్టున్నారు, లొకేషన్ చేంజింగ్, షిఫ్టింగ్.
అండ్ అది కమ్యూనికేషన్ గ్యాప్లోనే వచ్చింది తప్ప నేనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి సీఎంఓ తోటి మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి ఇవన్నీ ఇలా ఉన్నాయి ఏదైనా అంటే ఆయన ఖచ్చితంగా అన్న మీరు ఎప్పుడు మీకు ఏది కావాలంటే అది చేయమని నేను ఆల్రెడీ ఉత్తర్వులు జారీ చేశాను, ఇదేం పర్లేదు మీకు ఫంక్షన్ హ్యాపీగా వైజాగ్లో చేయండి అన్నారు. వెన్యూ విషయంలో కూడా ఆయన మీరు ఎక్కడంటే అక్కడ చేసుకోవచ్చు అన్నారు. అప్పుడు నేను పోలీసు వాళ్ళతోటి మన వాళ్ళతో చెప్పించి నేను బీచ్ అన్నాను. అయితే పోలీసు వాళ్ళు చెప్పిన ఈ అభ్యంతరాలు నాకు చాలా ఆమోదయోగ్య యాప్లోనే వచ్చింది తప్ప నేనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి సీఎంఓ తోటి మాట్లాడటం, అతను సీఎం గారితో ఒకటి మాట్లాడి ఇవన్నీ ఇలా ఉన్నాయి ఏదైనా అంటే ఆయన ఖచ్చితంగా అన్న మీరు ఎప్పుడు మీకు ఏది కావాలంటే అది చేయమని నేను ఆల్రెడీ ఉత్తర్వులు జారీ చేశాను, అదేం పర్లేదు మీకు ఫంక్షన్ హ్యాపీగా వైజాగ్లో చేయండి అన్నారు.
ఒకసారి మళ్ళీ వినండి.
వెన్యూ విషయంలో కూడా ఆయన మీరు ఎక్కడంటే అక్కడ చేసుకోవచ్చు అన్నారు. అప్పుడు నేను
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారు వాల్తేరు వీరయ్య ఫంక్షన్కి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసుకుంటూ మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకోవచ్చు ఐదు అని చెప్పి చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఆయనతో చెప్పాడంట. అంటే అంత సపోర్టివ్గా. అంతెందుకు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఓపెన్ అప్పుడు ఒకసారి చిరంజీవి గారిని ఏ రకంగా సంబోధించారు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇతర
మెగా డిఎస్సి పేరుతో వైకాపా
సోదరుడు చిరంజీవి గారికి,
మరి చూడండి,
ఇతర
సోదరుడు చిరంజీవి గారికి అన్నప్పుడు చిరంజీవి గారు అక్కడ సైలెంట్గా కూర్చొని ఉంటాం, ఇష్టం లేనట్టు. అది గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా ఆయన మోసగా నమ్మటం, ఇంకా కూడా ఏదైనా కానీ చిరంజీవి గారు పర్ఫెక్ట్ గేమ్ ఆడారు, తన తమ్ముడిని గెలిపించుకున్నారు. రాజకీయంగా తను పడినా కూడా తన తమ్ముడిని నిలబెట్టాలని కసితో పనిచేశారు. అందుకు కృతజ్ఞతలు చెప్పొచ్చు. పర్ఫెక్ట్ టైమింగ్లో వచ్చారు, పర్ఫెక్ట్ టైమింగ్లో కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా కానీ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏం జరుగుతుంది అనేది పర్ఫెక్ట్గా మీరు చూడండి, చూసి ఆలోచించండి. ఎందుకంటే కాపులందరినీ ఏకతాటి మీద తెచ్చింది మాత్రం ఖచ్చితంగా చిరంజీవి. కాపుల మధ్య జరుగుతున్న చర్చ ఇది. చిరంజీవి గారిని అవమానించారు, అవమానించారు పదే పదే పవన్ కళ్యాణ్, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి మాట్లాడుతుంటే కాపులందరూ ఒక తాటి మీదకి వచ్చారు. కాపులందరూ ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం చేసేసారు. అప్పుడు ఏం చేయాలి? మ్యాక్సిమం కాపు ఓటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు పడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఓటింగ్ అయితే పడింది, బీసీ ఎస్టీ ఎస్సీ ఓటింగ్ ఎంతో కొంత అయితే డీవియేషన్ అయితే జరిగింది. కానీ మనకేం జరిగినా 40% ఓటింగ్ ఉంది కాబట్టి బూత్ లెవెల్ నుంచి మనం రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి కాపులది అయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఫ్యాక్టర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వ్యతిరేకంగా అయితే పనిచేసింది, వాస్తవం ఇది.